Welcome to Priya Sisters. అందరికీ నమస్కారం. చికెన్ రోల్స్ ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ రోల్స్ ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. చికెన్ను తీసుకోవాలి, ఎగ్ను గ్రైండ్ చేసి పెట్టుకోవాలి, ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి, ఉప్పు సిద్ధం చేసుకోవాలి. బ్రెడ్ను పౌడర్ చేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ముందుగా వీటన్నిటిని కలుపుకుందాము. ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసి అన్నిటినీ కలిపి ఫ్రిడ్జ్లో పావు గంట పాటు పెట్టుకుని తర్వాత ఎగ్లో మనం ముంచి తీసుకోవాలి. తర్వాత బ్రెడ్ పౌడర్లో ఇలా రోల్ చేసి పెట్టుకోవాలి. అంతా ముక్కకంతా పట్టే అంతలాగా రోల్ చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని ఈ విధంగా సిద్ధం చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన యమ్మీ అయిన చికెన్ రోల్స్ రెడీ. చూద్దామా ఎలా వచ్చాయో. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి. చూడండి, లోపల మొత్తం ఉడికిపోయింది కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.